కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం చింతలమానేపల్లి మండల కేంద్ర పరిధిలోని డబ్బా గ్రామ ఎక్స్ రోడ్డు వద్ద గల జల్ జంగల్ జమీన్ అటవీ బిడ్డల ఆరాధ్య దైవం, ఆదివాసీ హక్కుల కోసం అలుమెరుగని పోరాటం చేసిన కొమరం భీం విగ్రహావిష్కరణకు ముఖ్య అతిథిగా పంచాయతీరాజ్ మంత్రి, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జి సీతక్క విచ్చేసిన మంత్రికి ఆదివాసీ నాయకులు సంస్కృతి సంప్రదాయాలతో బాజా భజంత్రీలతో గుసాడి నాటకాలు ప్రదర్శిస్తూ స్వాగతం పలికారు. అనంతరం ఆదివాసీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీ అధికారులతో కలిసి మంత్రి సీతక్క కొమరం భీం విగ్రహావిష్కరణ చేశారు. అనంతరం మాట్లాడుతూ కొమరం భీం యువతకు ఆదర్శంగా తీసుకోవాలని, ఈ ప్రాంతంపై సీఎం రేవంత్ రెడ్డికి పూర్తి స్థాయిలో అవగాహన ఉందని, పూర్తి నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తామని, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాపై ప్రత్యేక దృష్టి సారించి సమస్యలు పరిష్కరిస్తానని, హామీలు నెరవేరుస్తానని, ఐటీడీఏ సబ్ సెంటర్ను జిల్లాలో ఏర్పాటు చేస్తే ఈ ప్రాంత ఆదివాసీ ప్రజలకు ఉపయోగపడుతుందని, ఈ వేసవి సీజన్లో పోడు రైతులు అటవీ అధికారుల నుండి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, రైతులను ఇబ్బందులు పెట్టవద్దని, అవసరమైతే గ్రామాలలో వెళ్లి సమావేశం ఏర్పరచి అవగాహన కల్పించి పరిష్కారం చేయాలని అధికారులకు సూచించారు. సిర్పూర్ నియోజకవర్గం ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు మాట్లాడుతూ కాగజ్నగర్ డివిజన్లో అటవీ అధికారులు దశాబ్దాల కాలం నుండి పోడు చేసుకుంటున్న రైతులను ఇబ్బందులు పెడుతున్నారని, తొమ్మిడి హేటి పనులు ప్రారంభించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీ, జిల్లా అధికారులు, ప్రతినిధులు, ఆదివాసీ నాయకులు పాల్గొన్నారు.
సెంట్రల్ నుంచి కానీ మీ శాఖ ఏమో పైన ఉన్నది, అవన్నీ ప్రెషర్స్ ఉన్నప్పటికి కూడా హ్యుమానిటీ గ్రౌండ్లో ఇక్కడ ఫిజికల్గా వెరిఫై చేసి, అక్కడ ఫారెస్ట్ లేదు కానీ తరతరాలుగా అక్కడ దున్నుకుంటున్నటువంటి పేదలు ఉంటారు, ఆదివాసులు ఉండొచ్చు, దళితులు ఉండొచ్చు, పేద బడుగు బలహీన వర్గాలు ఉండొచ్చు. అక్కడ ఫిజికల్గా వెరిఫై చేయండి. ఒకవేళ అక్కడ ఏదన్నా జరగకూడదు జరిగితే వాళ్ళను అవేర్నెస్ చేయండి. వాళ్ళను మీకు అనుకూల అంటే వాళ్ళను మీ పరిధిలోకి తీసుకొచ్చి అక్కడ ప్రాబ్లం ఏందో కూడా అర్థం చేయించండి. అంతేగాని జులుం చేయడము లేదా ఇల్లు కూలగొట్టడము లేదా రకరకాల ఇబ్బంది చేస్తే మన ప్రాంతాలు కొమరం భీం పోరాటం వచ్చింది కూడా కేవలం ఒక ఫారెస్ట్ అధికారి తోటి తిరగబాటు అనేది మొదలైంది. అది అంతిమంగా రాజ్యానికి వ్యతిరేకంగా మొదలైంది. మరి మాలాంటి వాళ్ళం కూడా ఉద్యమాలలో వెళ్ళినప్పుడు ఫస్ట్ పోరాటాలు వడ్డీ వ్యాపారులు, ఫారెస్ట్ అధికారులు ఇవే. కాబట్టి మనం సున్నితమైనటువంటి సమస్యను ప్రజాస్వామిక వ్యవస్థలో అధికారులకు ఒక వెసులుబాటు ఉంటుంది. చర్చలు చేయండి, మాట్లాడండి, అవేర్నెస్ ఇవ్వండి. అది కాకుంటే అక్కడ ఇప్పుడు మనము మహిళా సంఘాల ద్వారా కొన్ని చోట్ల బొంగు అంటే వెదురు కూడా పెడుతున్నాం, దానికి డబ్బులు కూడా ఇస్తున్నాం. సోలార్ కూడా దాదాపుగా 12,000 కోట్ల రూపాయలు ఈసారి మన బడ్జెట్ లో సోలార్ కూడా గిరి వికాసం కింద పెట్టడం జరుగుతుంది. 17వ తారీఖు నాడు నాగర్ కర్నూలు చెంచు పెంటల నుంచి మనకంటే ఇంకా వెనుకబడి ఉన్నటువంటి వాళ్ళు చెంచులు, అక్కడ టైగర్ జోన్ ఉంది. మరి మన్ననూరు శ్రీశైలం అడవులు లేదా మన నాగర్ కర్నూలు, మన ఉమ్మడిగా ఉన్నప్పుడేమో శ్రీశైలం ప్రాజెక్ట్ ఉండే, ఇప్పుడు మన్ననూరు కిందికి వస్తుంది. అక్కడ నుంచి ఆ ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం. వాస్తవానికి గత 10 సంవత్సరాలు అంటే ఈక్వల్ టు కలెక్టర్. కలెక్టర్ ఎన్ని విభాగాలు చూస్తారో ట్రైబల్ ఏరియాలో పిఓ కూడా అన్ని విభాగాలు చూసేది. కానీ అవన్నీ నిర్వీర్యమైపోయి మొన్న మేము మా ములుగులో రివ్యూ చేస్తే ఐదారు సంస్థల కంటే ఎక్కువ లేవు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ వాటిని స్ట్రెంథనింగ్ చేస్తున్నాం. ఖచ్చితంగా సీఎం గారు మరి మాట ఇచ్చిన ప్రకారం ఇండ్లు కూడా ఐటీడీఏల ద్వారా శాంక్షన్ కాబోతున్నాయి. ఈ జిల్లాలో అత్యధికంగా మీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పీవీటీజీలకు పూర్తిగా సాచురేషన్ పద్ధతిలో ఇల్లులు ఇవ్వాలని సీఎం గారు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, హౌసింగ్ మినిస్టర్ గారు నిర్ణయం తీసుకొని వారికి కూడా సంపూర్ణంగా ఇస్తూ, మిగతా కొన్ని ఇండ్లు కూడా ఐటీడీఏలకు ఇస్తే ఇక్కడ ఉన్నటువంటి పేద ఆదివాసీ గిరిజన బిడ్డలకు కూడా ఇవ్వాలి ఇల్లు లేవంటే మరి సానుకూలంగా స్పందించడం జరిగింది. ఈ 3,500 ఇండ్లు జనరల్‌గా అందరికి వస్తాయి. దాంట్లో ఐటీడీఏ నుంచి కూడా ఇంకా కొన్ని అదనంగా కేటాయించడం ద్వారా మీకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని నేను పదే పదే వారికి గుర్తు చేయడంతో మరి వారు కూడా ఒప్పుకొని, సార్ కూడా, రేవంత్ రెడ్డి గారు కూడా అనేక సార్లు ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు అవన్నీ తిరిగిండు కాబట్టి వారు చూసిండ్రు, నిజమే ఈ బాధని చేయడం అదే కాకుండా ఇందాక పూజా కార్యక్రమం చేస్తే కోటి మంది భక్తులు ఇవాళ అక్కడికి వస్తున్నారంటే అక్కడ ఒక విశిష్టత ఉంది, ఒక త్యాగం ఉంది.
మన జాతులు ఇవాళ మా కోసం మరణించిందని
మరి అక్కడ మొక్కుతే కూడా కొంగు బంగారం లాగా కోరిన కోరికలన్నీ తీరుతున్నాయి ప్రకృతి దేవతల మూలంగా అనేటువంటి విశ్వాసం కూడా రోజు రోజుకు భక్తులలో పెరుగుతుంది. ఇవాళ కొమరం భీం గారి యొక్క పోరాటం కూడా మరి జాతి కోసం, జల్ జంగిల్ జమీన్ కోసమే పోరాటం చేసిండ్రు. అందుకనే వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ జాతుల కోసం చేస్తే దేవుళ్ళుగా మిగులుతారు, గుండెల్లో పెట్టుకుంటారు, గుడి కడతారు. ఎంతో దూరము ఎందుకు, ఆసిఫాబాద్ నియోజకవర్గంలో మరి జైనూర్ మండలంలో మార్లవాయి గ్రామంలో వెళ్ళి ఒకసారి చూడండి. హెమన్‌డార్ఫ్ గారు ఎక్కడి నుంచో యంగ్ ఏజ్‌లో, యుక్త వయసులో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి వచ్చి ఆంథ్రోపాలజిస్ట్‌గా ఈ ఆదివాసులు ఎందుకు ఈ పోరాటం చేస్తున్నారు, వారి యొక్క జీవన శైలి ఏంటిది అని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్‌కు వారు వస్తే, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ ఆ ప్రాంతంలో మరొక ఇద్దరు మరి ఎర్విన్ ఎలిస్టిన్ అనేటువంటి ఒక శాస్త్రవేత్త వారు వచ్చి ఇద్దరు కూడా.